ప్రపంచం నలుమూలల నుండి తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం. ఇదే Surya24 News.
నమస్కారం. Surya24 News వార్తలకు స్వాగతం. పోలవరం జిల్లా మత్స్యకారుల జీవితాల్లో కొత్త వెలుగులు నింపేందుకు ప్రభుత్వం ముందడుగు వేసింది. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద జిల్లాలోని 5 ప్రధాన రిజర్వాయర్లలో చేప పిల్లల సందడి మొదలైంది. రాజవొమ్మంగి మండలంలోని ఒట్టిగడ్డ రిజర్వాయర్తో పాటు గింజర్తి రిజర్వాయర్లో స్థానిక ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి స్వయంగా చేప పిల్లలను విడుదల చేశారు. మొత్తం 60,000 చేప పిల్లలను వదలడమే లక్ష్యంగా పెట్టుకోగా నేడు మొదటి విడతలో భాగంగా 60,000 పిల్లలను రిజర్వాయర్లలోకి విడిచిపెట్టారు. ముఖ్యంగా 40% భారీ సబ్సిడీతో ఈ చేప పిల్లలను రైతులకు అందజేయడం విశేషం. మత్స్యకారులు ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం ఈ అద్భుతమైన పథకాన్ని ప్రవేశపెట్టిందని ఎమ్మెల్యే ఈ సందర్భంగా గుర్తు చేశారు. అయితే కేవలం పథకాలే కాకుండా రిజర్వాయర్లలో ఉన్న పూడికతీత సమస్యను, రైతులకు అవసరమైన వలలు, బోట్ల ఇబ్బందులను కూడా పరిష్కరిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. సంబంధిత ఇరిగేషన్ మంత్రితో మాట్లాడి మత్స్యకారుల సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపిస్తామన్న ఆమె మాటలతో స్థానిక రైతుల్లో హర్షం వ్యక్తమవుతోంది. ఈ కార్యక్రమంలో జిల్లా మత్స్యశాఖ అధికారిణి దిల్సన్, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మరియు ఏపీఐఐసి మెంబర్ పెద్దిరాజు, జనసేన మండల అధ్యక్షుడు బోదిరెడ్డి త్రిమూర్తులు, నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు ముప్పన సావిత్రి, పార్టీ నాయకులు చీడిపల్లి అప్పారావు, ముప్పన మోహన్, జెట్టి మధు, మత్స్యశాఖ సిబ్బంది మరియు స్థానిక రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రంపచోడవరం పరిధిలో ఉన్నటువంటి మన రిజర్వాయర్లో ఒక 5 రిజర్వాయర్కి ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద 40% సబ్సిడీతో రైతులకి ఈ యొక్క చేప పిల్లల పంపిణీ కార్యక్రమం మనం ఈ రోజు ప్రారంభించడం జరిగింది. దానిలో ప్రధానంగా ఈ రోజు రాజవొమ్మంగి మండలంలో ఉన్నటువంటి 2 రిజర్వాయర్లకి, ఒకటి రాజవొమ్మంగిలో ఉన్నటువంటి అప్పలరాజుపేట రిజర్వాయర్ లో కొంచెం ఎంత 5,000 చేప పిల్లలు మనం విడుదల చేయడం జరిగింది వట్టిగడ్డ రిజర్వాయర్. అదేవిధంగా తంటికొండ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి గింజర్తి గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క రిజర్వాయర్ కూడా మనము చేప పిల్లలు రిలీజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ మద్దిగడ్డ, అదేవిధంగా దయ్యాలగుమ్మి, భూపతిపాలెం రిజర్వాయర్ లో కూడా ఈ యొక్క చేప పిల్లల్ని మనం రిలీజ్ చేస్తాం. ఓవరాల్ గా మనకు వచ్చింది అయితే 60,000 చేప పిల్లలు మనము ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్తా ఉన్నాం. ఇది ఓన్లీ ఫస్ట్ విడతగా మాత్రమే రిలీజ్ చేసాము. ఇంకా 3 విడతలుగా మొత్తము వచ్చే ఏర్పాటు కూడా ఉంది. కనుక రైతుల్ని ఇంకా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగింది. కనుక రైతులందరూ కూడా, ప్రజలు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ చాలా సమస్యలు కూడా చెప్తా ఉన్నారు. రిజర్వాయర్స్ చాలా పూడిక తీతలు తీయడం అని కానీ రకరకాలుగా రిక్వైర్మెంట్స్ ఇంకా రైతులు చెప్తూనే ఉన్నారు. ఇవి కూడా మేము మినిస్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా ఇరిగేషన్ పరంగా ఏవైతే మనం చేయాల్సి ఉందో అవన్నీ కూడా చేసే ఏర్పాటు చేస్తామని మేము భరోసా ఇస్తున్నాం. Thank you.
సరిహద్దు కూడా.
అందరికీ నమస్కారం అండి. ఇది మత్స్య పోలవరంలో రంపచోడవరంగా కొత్తగా ఏర్పడినటువంటి ఈ జిల్లాలో నేను డిస్ట్రిక్ట్ ఫిషరీస్ ఆఫీసర్ కింద ఇన్ఛార్జ్ కింద నియమించడం జరిగిందండి. సో దీంట్లో ఏంటంటే మనం మొట్టమొదటిగా పిఎంఎంఎస్వై ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద మన స్టేట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా 40% సబ్సిడీ కింద మనము ఈ ఫిష్ ఫార్మర్స్ యొక్క జీవనోపాధిని మెరుగుపరిచే ఉద్దేశంతో, ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ పెరగాలి అనే ఉద్దేశంతో మనం జీవీఏ కి ప్రోత్సహిస్తూ మనం ఈ చేపలను వేయడం జరుగుతుందండి. సో దీంట్లో భాగంగా మనం ఈరోజు 5 రిజర్వాయర్స్ స్టాకింగ్ చేయడం జరుగుతుంది. టోటల్గా 60,000 పిల్లని వేయడం జరుగుతుందండి ప్రతి రిజర్వాయర్లను. ఇప్పుడు మేడం గారు చెప్పినటువంటి 5 రిజర్వాయర్లు ఒట్టిగడ్డ నుంచి భూపతిపాలెం వరకు కూడా మనం 5 రిజర్వాయర్లు మనం స్టాకింగ్ చేయడం జరుగుతుందండి. Thank you.